అబ్బా! అసలు ఎంత దారుణంగా మారిపోయారబ్బా మనుషులు.
ఏమైంది? దేని గురించి మాట్లాడుతున్నావు?
పిచ్చి లేస్తుంది అసలు నాకు అసలు చెప్పాలంటే.
నీకెందుకు లేసింది? అసలు టాపిక్ ఏంటి చెప్పు.
మొన్న చూస్తేనేమో ఆవిడ ఫుల్‌గా తాగేసి బస్ కండక్టర్‌ని కొట్టేసింది.
అవును. అది తెలిసిందే.
నానా బూతులు తిట్టేసింది.
అవును.
ఆమె వల్ల ఆడవాళ్ళకి అందరికీ ఓ మాట తెచ్చిపెట్టింది.
అవును.
సో, ఆమెది అయిపోయింది.
ఆడవాళ్ళు కూడా ఇలా ఉంటారా అనుకున్నాం.
కదా!
అవును.
ఆడవాళ్ళే కాదమ్మా, ఆడవాళ్ళు మగవాళ్ళు దేనికి తీసిపోరు, వాళ్ళెవరికి ఎవరు తక్కువ కాదు అనేటట్టు మళ్ళీ ఇంకో ఘటన జరిగింది.
ఏమైంది?
నిన్న నైట్ ఒక ఆయన ఫుల్‌గా డ్రింక్ చేసి,
హ్మ్. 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 కామనేగా అందరు తాగుతున్నారుగా.
నాకు అసలు నవ్వు ఆగట్లేదు, నీకు ఎట్లా చెప్పాలో నాకు తెలియట్లేదు. ఫుల్‌గా తాగేశాడు.
హ్మ్.
దేనికి కాల్ చేయాలి ఇంటికి వెళ్ళాలంటే?
దేనికి కాల్ చేస్తారు? వాళ్ళకి ఎవరైనా బంధువులో, ఇంట్లో వాళ్ళో ఉంటే కాల్ చేయాలి.
ఆ, ఓకే. ఆ టైంకి బంధువులు ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితిలో ఉన్నా, ఈయన చేసే పరిస్థితిలో ఈయన లేడు.
ఓహ్!
కాకపోతే అన్ని పది అంకలు కొట్టి చెయ్యాలి కదా.
అవును. మరి నంబర్ గుర్తుండాలి గదా!
మరి ఆ పది అంకలు కొట్టాలంటే ఆయన కళ్ళు కూడా సరిగ్గా కనిపించాలి కదా.
అవును.
ఎవ్-
అంత అంత కనబడకుండా అంత ఎక్కువ తాగడం ఎందుకు మరి?
మరి ఆ రేంజ్లో ఉన్నాయి కదా మన దగ్గర బెల్ట్ షాపులు, వైన్స్. ఆ మాత్రం ఉన్నప్పుడు వాళ్ళు వాడుకోక తప్పరు కదా.
ఆ! అదైతే ఉందిలే. మనం ఎన్ని చెప్పినా తాగకుండా మానరు. ఆ షాప్స్ ఓపెన్ చేయకుండా మానరు గానీ హ్మ్.
ఎమర్జెన్సీ కాల్ అని వన్ నాట్ ఎయిట్కి కాల్ చేశాడు.
వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కదా!
అవును, అంబులెన్స్ వచ్చింది. చాలా సీరియస్ ఏమో అనుకొని వచ్చారు పాపం.
అంబులెన్స్ ఎట్లా వస్తది? ఆ!
వాళ్ళ తప్పేముంది, వాళ్ళు అక్కడ ఏం జరిగిందో, ఎవరెంత సీరియస్గా ఉన్నారో అనేసి వాళ్ళు వచ్చారు.
ఓకే. హ్మ్.
వచ్చాక ఏం జరిగింది నాయనా, ఎందుకు ఫోన్ చేసినావు, మరి ఎందుకు రమ్మన్నావు, ఇక్కడ చూస్తే ఎవరు లేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు, ఏమైంది అని అడిగారు.
హ్మ్.
నేను ఫుల్గా తాగాను, మా ఇంటికి వెళ్ళడానికి ఇప్పుడు బస్సులు లేవు, చాలా రాత్రి అయిపోయింది, ఎవరు రావట్లేదు, నన్ను మా ఇంటి దగ్గర జనగామలో దించండి అనేసి అడిగిండంట.
హ్మ్. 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 <laughs> అసలు ఏమన్నానా? అసలు ఏమన్నా మైండ్ ఉందా అతనికి? తాగి ఉన్నప్పుడు ఎవరైనా పక్కన ఉండాలి. లేదంటే అక్కడే పడుకోవాలి. అంబులెన్స్‌కి ఫోన్ చేయడం ఏంది? అసలు అంబులెన్స్ ఉన్నదెందుకు? పేషెంట్స్‌ని తీసుకెళ్ళడానికి ఎమర్జెన్సీలో అది మన కోసం వస్తది. కానీ దాన్ని ఇలా గూడా వాడుకుంటారా?
నీకు ఇంకో విషయం తెలుసా?
ఏంటి?
పాపం అంబులెన్స్ సిబ్బంది ఈ క్వశ్చన్ కూడా చేశారు.
హ్మ్.
సరే నువ్వు ఒక్కడివి ఉన్నావు, బస్సులు లేవు కదా, సరే ఈ రాత్రికి ఇక్కడ ఆగేసి తెల్లారిన తర్వాత వెళ్ళిపో అన్నారు.
హ్మ్. అవును.
ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
లేదు లేదు, నన్ను ఇప్పుడే పంపించండి, నేను చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను, ఇంకో కొంచెం దూరం నడిస్తే ఆయాసం వచ్చేసి కళ్ళు తిరిగి ఓపిక లేకుండా కింద పడిపోతానేమో, నన్ను ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేయండి అని అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్. దేవుడా! మొక్కాలి నిజంగా వాడికి. అసలు తాగేటప్పుడు ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఎట్లెళ్ళాలి ఇంటికి? నేనసలు పోతానా? లేనా? అని చెప్పేసి అప్పుడు గుర్తుకు రాలేదా?
ఏంటమ్మా, ఆడవాళ్ళే తాగుతున్నారు ఈ రోజుల్లో, ఆయన అనడం తప్పు.
నువ్వు ఇంకా వాడిని వెనకేసుకొస్తున్నావా? నిజంగా నువ్వు ఉండాల్సిన దాని తల్లి. నిజంగా వాడికి చేతులైతే మొక్కినా తక్కువే. అసలు అంబులెన్స్ వాళ్ళు పాపం అంత దూరం నుంచి అసలు ఏమైందో అనుకుని అంత హడావిడిగా వస్తే వచ్చి చూసేసరికి ఇదా సీను. దేవుడా,
దేశంలో అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చెందుతుంది అంటే తాగుడుకు అభివృద్ధి చెందుతుందని ఎవరికి తెలియట్లేదు ఇంకా.
నిజంగా ఎవరికి ఎవరు తీసిపోవట్లే. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే, మగవాళ్ళకి మగవాళ్ళే.
మరి దేంట్లో తక్కువ కాదు కదా, అందుకే సమానం అనేసి అది ఈక్వల్ ఇది ఈక్వల్ అన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు ఆడవాళ్ళు ఈ రోజుల్లో. అంటే అందరూ కాదండి, కొందరు మాత్రమే చేస్తున్నారు.
కొందరి వల్ల అందరికీ పేరు వస్తుంది. నిజంగా ఇంకా ఎన్ని వింతలు చూడాలో ఏమో.
బ్రహ్మ గారు చెప్పారు కదా ఆల్రెడీ, కాలజ్ఞాన ప్రకారం ఇలా జరుగుతుంది అని.
నిజంగానే దేవుడా,
సో చూశారు కదా, తాగి మీరు ఇంటికి వెళ్ళాలనుకుంటే తాగడాన్ని తగ్గించండి, లేదా అక్కడే రెస్ట్ తీసుకోండి. అంతేగాని ప్రజలకు ఏదో అపాయం జరిగితే, వాళ్ళు ప్రమాదవశాత్తు జరిగినా లేకపోతే ఇంకెలా జరిగినా అక్కడ మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది అంబులెన్స్. మీరు అంబులెన్స్ కాల్ చేసి పిలవడం వల్ల ఇంకొకరి ప్రాణం నష్టపోవచ్చు. అటు వెళ్ళే పరిస్థితి లేకపోవడం, వీళ్ళు ఇక్కడ ఆగిపోవడం, ఇలాంటి వాళ్ళ వల్ల చాలా అనర్థాలు జరుగుతాయి. సో తాగడం తగ్గించండి, ఇట్లాంటి తప్పులు చేయకండి.
అర్థమైంది అనుకుంటా. తాగి మిస్బిహేవ్ చేయకండి, అండ్ తాగి బండ్లు కూడా నడపకండి, అండ్ తాగి ఇట్లా మనకి యూజ్ అయ్యే వాహనాలను అనవసరమైన వాటి కోసం పిలిచడం అసలు దారుణం అంటే దారుణం. ఇది నవ్వాలా ఏడవాలా కూడా అర్థం అవ్వట్లేదు నాకైతే. మీరు మాత్రం ఇలా అస్సలు చేయకండి. చాలా లిమిట్లో తాగండి. తాగినా కూడా ఇంట్లోనే ఉండి తాగండి. లేదు అని అంటే మీరు ఇంకా ఏదైనా సోర్స్ చూసుకోండి, కానీ ఇలా అనవసరమైన వాటికి మాత్రం దారి తీయకండి.
ప్రజల కోసం ప్రజల కోసం అని పెట్టారు కదా అని ప్రజలు దేనికి పడితే దానికి చేయకండి. ప్రజల కోసమే ఉన్నాయి అన్ని సర్వీస్, కాకపోతే ఏ సర్వీస్ని ఎలా యూజ్ చేసుకోవాలో అలా మాత్రమే యూజ్ చేసుకోకండి, కానీ మిస్యూజ్ మాత్రం చేసుకోకండి.
అంతే.
చూసారు కదా, మళ్ళీ మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్.
అంతవరకు సెలవు. బాయ్.